అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. ఈరోజు మనం తెలుసుకోబోయే నీతి కథ పేరు ఎవరి ధర్మం వారు పాటించాలి. సుద్యుమ్న మహారాజు గొప్ప పరిపాలనా దక్షుడు, అజాత శత్రుడు. ఆ మహారాజు రాజ్యంలో శంఖుడు, లిఖితుడు అనే సోదరులు బహుదా నదీ తీరంలో వేర్వేరుగా ఆశ్రమాలు నిర్మించుకున్నారు. అన్నదమ్ములిద్దరూ తపోనిష్టాగరిష్ఠులు, అన్నదమ్ములిద్దరూ ధర్మబద్ధులు. ఆశ్రమంలో ఫలవృక్షాలు విస్తారంగా పెరిగాయి. ఆ చెట్టుపై కోయిలల కుహూరవాలు మధురాతి మధురంగా వినిపిస్తుంటే, పుష్పాల సౌరభాలు నలుదిక్కులా వ్యాపిస్తుంటే ప్రకృతి సౌందర్యమంతా ఈ ఆశ్రమంలోనే ఉందా అనిపించేది బాటసారులకి. శంఖ లిఖితుల అన్యోన్యత ఆదర్శంగా ఉండేది ఆశ్రమవాసులందరికీ. లిఖితుడు శంఖుని ఆశ్రమంలోకి వచ్చాడు ఒకసారి. ఆ సమయంలో శంఖుడు ఆశ్రమంలో లేడు. లిఖితుడు అన్నగారి ఆశ్రమంలో తిరుగుతూ పండ్లతో నిండిన వృక్షాన్ని చూస్తూ దాని సమీపానికి వచ్చాడు. పండిన పళ్లతో ఉన్న వృక్షాన్ని చూస్తుంటే కొన్ని పళ్ళు కోసుకు తినాలి అనే భావం కలిగింది లిఖితునికి. కోరిక ఆపుకోలేక అన్నగారు వచ్చే లోపల కొన్ని పళ్ళు చెట్టు నుంచి కోశాడు. అలా తింటూ ఉంటుంటే ఆశ్రమంలోకి వచ్చాడు శంఖుడు. తమ్ముడా, ఈ పళ్ళు ఎక్కడివి అన్నాడు. వెంటనే ఇక్కడివే అని చెప్పి నమస్కరించాడు అన్నగారికి లిఖితుడు. అనుమతి లేకుండా కోయవచ్చా? ఇది దొంగ పని కిందకి వస్తుంది కదా. సుద్యుమ్న మహారాజు రాజ్యంలో ఇలాంటి పని ఇంతవరకు జరగలేదు. ఇది పాపం కనుక తమ్ముడా, నీవు వెంటనే రాజు దగ్గరికి వెళ్ళి చేసిన పాపం చెప్పి శిక్ష విధించుకునిరా అన్నాడు శంఖుడు. లిఖితుడు క్షణం ఆలోచించాడు. అన్నగారి మాటల్లో సత్యముంది అని అనుకున్నాడు. లిఖితుడు సుద్యుమ్న మహారాజు దర్శనార్థమై వెళ్ళి నగర వాకిట నిలచాడు. అక్కడున్న ప్రతీహారులు ఆ మహాత్ముని చూశారు. వెంటనే ఆ మహాత్ముని రాకను మహారాజుకు విన్నవించారు. సుద్యుమ్న మహారాజు శంఖ లిఖితుల ధర్మ జీవన విధానం గురించి, వారి ఆశ్రమాల గురించి విన్నాడు. ఈనాడు లిఖితుడు నగరవాకిట తన దర్శనార్థమై వచ్చి ఉన్నాడని విని సంభ్రమంతో ఎదురు వెళ్ళి వినయంగా లిఖితునికి నమస్కరించాడు. తమరు ఏ ప్రయోజనంతో వచ్చారో సెలవీయండి, మీరు కోరినట్టు చేస్తాను అన్నాడు లిఖితునితో ఎంతో గౌరవంగా సుద్యుమ్న మహారాజు.
మహారాజా, చెప్పినట్లు చేస్తాను అని ఒడంబడిన వాడవయ్యావు. ఇక మాట తప్పకూడదు. దండనాధికారం రాజుకుంది కదా అన్నాడు లిఖితుడు. రాజు చిరునవ్వు నవ్వాడు. లిఖితుడు చెప్పింది శ్రద్ధగా విన్నాడు రాజు. నా గురుని అనుమతి లేక ఆ ఆశ్రమ వృక్షఫలాలు కోసి తిన్నాను. అది దొంగతనమే. దొంగలను ఎలా దండిస్తావో అలానే నన్ను దండించు. నన్ను పాప విముక్తుణ్ణి చేయి. రాజదండానికి మించిన యమదండన మరోటి లేదు అని పెద్దలు చెప్తారు. నన్ను శిక్షించకపోతే నీకు పాపమొస్తుంది అని లిఖితుడు అంటుంటే మహారాజుకి చాలా బాధ కలిగింది. మహర్షి, ఇదా మీ కోరిక? తపోధనులైన మీకు ఏ పాపము అంటదు. మిమ్మల్ని శిక్షించలేను, నన్ను క్షమించండి అని మహర్షిని వేడుకున్నాడు సుద్యుమ్న మహారాజు. కాని లిఖితుడు తన మనస్సు మార్చుకోలేదు. రాజదండనార్హుణ్ణి నేను అని పలు విధాలా చెప్పాడు. రాజు చేసేది లేక శిక్ష విధించక తప్పదు అని భావించి మనసులో చాలా ఆవేదన చెందాడు. ఈ తప్పుకు ఏ శిక్ష విధించాలి? దండనీతి ప్రకారం లిఖితుని రెండు చేతులు ఖండించాలి. లిఖితుని చేతులు రెండు ఖండింపబడ్డాయి. లిఖితుడు రాజుకి కృతజ్ఞతలు తెలిపి రాజును ఆశీర్వదించాడు. శంఖుడు ఆశ్రమంలో సంచరించు తమ్ముని రాకకై ఎదురు చూస్తున్నాడు. రాజదండన పొంది ప్రసన్న వదనంతో వచ్చిన తమ్ముని కౌగిలించుకున్నాడు శంఖుడు. తమ్ముడా, ఎవరూ ధర్మ మార్గాన్ని అతిక్రమించకూడదు. బహునా నదికి వెళ్ళి స్నానమాచరించి పితృదేవతలకు తర్పణాలిచ్చిరా అన్నాడు. లిఖితుడు శిరసు వంచి అన్నగారి మాటలు వింటున్నాడు. కళ్ళు తాగటం, గురుపత్నితో సంగమించటం, బ్రాహ్మణులను చంపటం, దొంగతనం చేయడం లాంటి పనులు మహాపాతకాలు. ఈ పాపాలలో ఏది ఎవరు చేసినా రాజదండితులవ్వాల్సిందే. ఆ తర్వాతే వారు సుకృతవంతులై పుణ్యలోకాలు పొందుతారు. ఆ రాజుచే దండింపబడిన నీవు పుణ్యాత్ముడవు, వంశోద్ధరణ సమర్థుడవు. నాకు చాలా సంతోషంగా ఉంది. పుణ్యనది అయిన బహుదా నదిలో స్నానమాచరించిరా అన్నాడు లిఖితుని ముఖం చూస్తూ శంఖుడు. లిఖితుడు బహుదా నదిలో మునగగానే అతని చేతులు యథాస్థితికి వచ్చేశాయి. ఆనందాశ్చర్యాలతో లిఖితుడు అన్న దగ్గరికి వచ్చి చేతులు జోడించి నమస్కరించాడు.
నీ తపో విభవానికి దైవకృతమైన విశేషమిది తమ్ముడా. నీవు పుణ్యాత్ముడవని దైవానికి తెలుసు. అంతేకాదు, సుద్యుమ్న మహారాజు కూడా నీ పుణ్య విశేషం వల్ల పుణ్యాత్ముడయ్యాడు అంటూ లిఖితుని వెంటబెట్టుకుని ఆశ్రమంలోకి వెళ్ళాడు శంఖుడు. మహర్షి, రాజు కలిసి సత్యాన్ని, ధర్మాన్ని ప్రతిష్ఠింపజేశారు ఈ కథలో. సత్యానికి, ధర్మానికి ఎక్కడ స్థానం ఉంటుందో అక్కడే దివ్యత్వం ఉంటుంది అనేది రుజువయ్యింది. ఎవరి ధర్మాన్ని వారు పాటిస్తే భూమి స్వర్గమే అవుతుంది. ఈ కథ ఆంధ్ర మహాభారతం శాంతి పర్వం ప్రథమాశ్వాసంలోనిది.